అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకందరికీ శుభములు చెప్పుకుంటూ ఈరోజు మరి దేవుని వాక్యం సోమవారం క్యాలెండర్ భాగంలో ఈ రీతిగా ఉంటుంది. ద్వితీయోపదేశ కాండము 30 అధ్యాయం 10 వచనంలో ఆ చివరి మాట ఉంటుంది. నేను ఆ చివరి మాట మళ్ళీ పైనున్న పూర్తి ఆ ఒక వాక్య భాగం నేను చదువుతున్నాను. నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ దేవుడైన యెహోవా వైపు మళ్ళునప్పుడు యెహోవా నీ పితరులందు ఆనందించినట్లు నీకు మేలు చేయుటకు నీ యందును ఆనందించి నీ వైపు మళ్ళును. నీకు మేలు చేయడానికి నీ వైపు దేవుడు మళ్ళుతాడు లేక తిరుగుతాడు అని చెప్పబడుతుంది ప్రియులారా. ఎందుకు ఈ మాట చెప్పబడుతుంది? అక్కడ చెప్తారు, దేవుడు వాక్యం చెప్తున్నాడు, దేవుడు స్వయం చెప్తున్నాడు, నీ పితరులందు ఆనందించి వారిని దీవించినట్లు అంటాడు. అంటే దేవుడి ఆశయం ఏంటంటే తరతరముల వరకు, తన సంతతి నుండి సంతతి వరకు ఆయన ఆశీర్వదించాలనేదే ఆయన ఒక గొప్ప ఆశ. చూడండి, ఆది ఆదాము మొదలుకొని దేవుడు అందరినీ ఆశిస్తూ వచ్చినాడు కదా. ఆదాము దేవుని సంతానం, దేవుడు తన సంతానం లేక దేవుని బిడ్డ అని మరి వాక్యంలో రాయబడింది ప్రియులారా. మరి మనమందరం కూడా దేవుని బిడ్డలం, దేవుని చేత సృజించబడ్డవారు. మనం క్రీస్తులో నూతనంగా సృజింపబడ్డాము కదా. నూతన జన్మంతో మేము నూతనంగా దేవుని యందు ప్రభువైన క్రీస్తు యందు సృజించబడ్డాం. సో మనము ఆశీర్వదించబడాలనేది దేవుని యొక్క ఆశ ఉంటుంది. ఎలాంటి ఆశీర్వాదము ఆయన ఆనందించాలి దాంట్లో. దేవుడు నిన్ను ఆశీర్వదించిన ఆ ఆశీర్వాదంలో ఆనందించాలి. దేవుడు ఆనందించే ఆశీర్వాదం ఏది? మనకు జాబ్ ఇస్తే, గొప్ప గొప్ప బిల్డింగ్లు ఇస్తే, ఆస్తి అంతస్తు ఇస్తే దాంట్లో దేవుడు సంతోషిస్తాడా? దానికంటే గొప్పది ఏం తెలుసా ప్రియులారా? మనం మన పాపం వైపును, పాపం నుండి తిరిగినప్పుడు దేవుని వైపు. అందుకే అపోస్తలుల కార్యం 3వ అధ్యాయం చివరి మాటలు రాయబడింది. ఏమని? ఆయన క్రీస్తు వారిని లోకానికి పంపినారు. దేని కొరకు? మమ్మల్ని ఆశీర్వదించటానికి. ఏ ఆశీర్వాదం? పాపం నుండి మనము దేవుని వైపు తిరగాలి. ఆ ఒక ఆశీర్వాదం దేవుడు కోరుతున్నాడు.
ఆ ఆశీర్వాదము వచ్చిన తర్వాత భూ సంబంధమైన అన్ని ఆశీర్వాదాలు మన మీద వస్తుంటాయి. అందుకే ఒక మంచి మాట ఉంది. అయితే ఇక్కడ ఆ రీతిగా ఆశీర్వదించబడాలంటే ఏమని చెప్తున్నాడు? నీ దేవుడైన యెహోవా మాట విని, ఏం వినాలి? దేవుని మాట వినాలి. నీ దేవుడైన యెహోవా వైపు మళ్ళునప్పుడు ఎట్లా మళ్ళాలంట? దేవుని మాట విని ఎట్లా తిరగాలంటే దేవుని వైపు? నీ దేవుడైన యెహోవా మాట విని నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ ఆయన వైపు తిరగాలి. తిరిగినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? గొప్ప ఆశీర్వాదానికి కారణంగా దేవుడు ఏం చేస్తాడు దేవుడు ప్రియులారా. అందుకే ఆదికాండంలో మా పితృకి ఏం చెప్పాడు దేవుడు? నిన్ను ఆశీర్వదిస్తాను, మళ్ళీ నీవు ఆశీర్వదింపబడతావు, నీ ద్వారా అనేక భూసంతానం అంతా ఆశీర్వదింపబడతాయంటారు. ఆశీర్వాదపు ఒక నిధి ఎవరు? మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. అందుకే అట్టి దేవుడు గొప్ప ఆశీర్వాదము మన జీవితంలో దేవుడు అది అనుగ్రహించినాడు పిల్లలు. అందుకే మనం ఎప్పుడు కూడా దేవుని ఆశీర్వాదం నుండి దూరంగా వెళ్ళడానికి ప్రయత్నం చేయకూడదు. అంటే మనం చూస్తాము ఏమని, మన పితరుడైన యాకోబు గారిని చూస్తాం కదా, ఏం చేసినాడు? ఆశీర్వాదం కొరకు అనేకుల్ని మోసం చేసుకుంటూ పోయినాడు, బతికినాడు ఆయన తన జీవితం. తండ్రిని మోసం చేసినాడు, అన్నను మోసం చేసినాడు, మళ్ళీ మామ ఇంటికి వచ్చి మామను మోసం చేసినాడు, ఎందరిని మోసం చేసినాడు. తన జీవితంలో మోసపరచుటయే ఆశీర్వాదం అనుకున్నాడు. అయితే ఒకరోజు దేవుడు పట్టుకున్నాడు ఆయనకు. ఆదికాండం 33వ అధ్యాయం పట్టుకున్నాడు. దేవుడు అడిగినాడు, నీ పేరేంటి అంటే యాకోబు అన్నాడు. అప్పుడు దేవునితో పోరాడి, నీవు నన్ను ఆశీర్వదించే వరకు నిన్ను విడువను అంటాడు. అంటే అప్పుడు తెలుసుకున్నాడు నిజమైన ఆశీర్వాదం ఏమిటి. యాకోబు అంటే మోసగాడు, ఒప్పుకున్నాడు, తన జీవితాన్ని ఒప్పుకున్నాడు. ఆశీర్వాదం ఒక సీక్రెట్ ఏం తెలుసా, రహస్యం ఏం తెలుసా? మన జీవితాల్లో ఒప్పుకుంటూ ఎదగడం. చాలామంది అది చేయరు. ఆశీర్వాదం కొరకు దేవుని ఇంట్లో పని చేస్తారు, పరిచర్య చేస్తారు, అయితే జీవితం చక్కపరచుకోరు. ఒప్పుకునే జీవితం లేదు, దేవుని సమర్పించుకునే జీవితం లేదు. నీవెంత ఒప్పుకుంటావో, నీవెంత దేవుని ఎదురు తగ్గించుకుంటావో, పూర్ణ హృదయంతో పూర్ణ ప్రాణాత్మతో అన్నాడు దేవుడు. అట్లా ఒప్పుకోవాలి ప్రియులారా. నీవు ఒప్పుకుంటూ పోతే దేవుడు నిన్ను ఘనంగా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఆత్మీయమైన మరి భౌతికమైన ఆశీర్వాదాలు నీ జీవితంలో కుమ్మరించబడుతుంది.
అందుకే మన జీవితాల్లో ఇది ఎప్పుడూ మనం జ్ఞాపకం చేసుకోవాలి, జ్ఞాపకం ఉంచుకోవాలి. ఏం జ్ఞాపకం ఉంచుకోవాలి? మన ప్రయాసము, మన జీవితంలో పడే మన ఏది సామెతల్లో ఒక మాట ఉంది. సామెతలు 10వ అధ్యాయం చదవండి, మీరు చూడండి దాన్ని. సామెతలు 10వ అధ్యాయం 22వ వచనంలో ఒక మంచి మాట ఉంటుంది. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చు ఇచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. చదివారా? ఏమంట? యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుందంట, నరుల కష్టార్జితం చేత అది ఎక్కువ కాదు. నువ్వు దేనికోసం కష్టపడుతున్నావు? డబ్బు సంపాదించడానికే? భూ సంబంధమైన ఆశీర్వాదం ఐశ్వర్యం అనుకున్నావు, అదంతా విడిచిపెట్టండి. దేవుని వరకు ప్రయాసపడాలి, ఆత్మీయ వాటి కొరకు ప్రయాసపడాలి. దేవుడు ఆశీర్వదిస్తాడు, దేవుడు ఆశీర్వదించాలి. అప్పుడేమంట? దేవుని ఆశీర్వాదము నీకు ఐశ్వర్యం ఇస్తుంది అంట. ఏ ఐశ్వర్యము? రెండు విధాలమైన ఐశ్వర్యము. ఆత్మీయమైన ఐశ్వర్యము, నువ్వు ఆత్మీయంగా ఎదుగుతావు, ఆత్మీయమైన ఆశీర్వాదంతో నింపుతావు. మళ్ళీ భౌతికమైన ఐశ్వర్యం, దాంతో కూడా నీవు ఆశీర్వదింపబడతావు. సో నీ కోరిక ఏంటి? ఫస్ట్ ఆత్మీయంగా ఎదగాలనా, లేక శారీరకంగా భౌతికంగా ఎదగాలనా? సో యాకోబు భౌతికంగా ఐశ్వర్యవంతుడు అవ్వాలని నష్టపరుచుకున్నాడు. జీవితం ఎంతో సంవత్సరాలు వేస్ట్ చేసుకున్నాడు. అట్లా నీవు చేసుకోవద్దు. దేవుని దగ్గర రా, ప్రయాసపడు. ఫస్ట్ ఒప్పుకొని జీవితం రావాలి, తగ్గించుకొని జీవితం రావాలి. అప్పుడు ప్రభు పరిచర్య చేయాలి, ప్రభు పని చేయాలి, ప్రభుకు అప్పగించుకోవాలి. ప్రభువా, మీ ఆశీర్వాదమే నాకు ఐశ్వర్యం ఇచ్చును, ఆత్మీయమైనది భౌతికమైనది. అట్టి వాగ్దానంతో నా జీవితంలో కార్యం చేయండి, నన్ను నడిపించండి అని మనం ప్రార్థన చేసుకొని సమర్పించుకుంటే గొప్ప కార్యాలు దేవుడు నీ నా జీవితంలో చేస్తారు. అట్లా ప్రభుకు అప్పగించుకుందాం, ప్రభుకు సమర్పించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. జీవముల తండ్రి, యేసు నామములో మీకు స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మీ బిడ్డల్ని ప్రేమించి మీరు ప్రతిరోజు వాగ్దానంతో మాట్లాడుతున్నారు, అనేకులు వింటున్నారు. వారి విన్నపములు, ప్రార్థన కోరికలు కామెంట్స్ ద్వారా ఇస్తున్నారు తండ్రి. వారిని బలపరచండి. వారి అవసరత, వారి కొరత మీరు ఎరుగుదురు. వారిని బాగు చేయండి, వారిని బలపరచండి. ఎవరెవరి ఏ ఒక అక్కరునో అట్లా వారికి సాయం చేయండి. ప్రత్యేకంగా వారు ఒప్పుకునే జీవితం, తప్పులు పాపాలు విడిచిపెట్టి మిమ్మల్ని పూర్ణ హృదయంతో, పూర్ణ పూర్ణ ఆత్మ ప్రాణంతో వారు ప్రేమించడానికి సాయం చేయండి. మీతో మీ పని కొరకు మిమ్మును ప్రేమించి, మీ పనిని ప్రేమించి మీ మందిరాన్ని, మీ ప్రజల్ని ప్రేమించి వాళ్ళు ఆత్మీయమైన ఐశ్వర్యము, భౌతికమైన ఐశ్వర్యములు ఎదగడానికి సాయం చేయండి. ప్రభా, మీరు సెలవిచ్చినారు సామెతలు 10వ అధ్యాయం 22వ వచనంలో, యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును, నరులు కష్టార్జితం చేత అది ఎక్కువ కాదు అన్నారు. ప్రభా తండ్రి, మేము మీ కొరకు ప్రయాసపడడానికి సాయం చేయండి. మీరే ఆశీర్వాదపు ఒక నిధి అయినారు. అట్లా మీ బిడ్డలందరినీ కనికరించి బలపరిచి నడిపించమని సమస్త ఘనత మహిమ మీకే చెల్లించుకుంటూ, చేసిన మేలు ఉపకారం బట్టి స్తుతిస్తూ, మా ప్రభు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన పవిత్రమైన నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్ ప్రియులారా.